వికారాబాద్ జిల్లా శివసాగర్ బ్యాక్ వాటర్తో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులు వినూత్న ఆలోచనలు చేశారు. యాలాల మండలం నాగసముద్ర గ్రామానికి చెందిన రైతులు పొలాలకు వెళ్ళాలంటే రోజు నదిలో సాహసం చేయవలసి వస్తుందని, దీంతో రైతులకు నీటి డ్రమ్ములతో పడవగా తయారు చేసి పడవ పొలాలకు వెళ్ళవలసి వస్తుందని వారు ఆందోళన చెందుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి కృష్ణవేణి నది దాటేందుకు వంతెన ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ మా విలేజ్లో ల్యాండ్లు అన్నీ సేకరించి గవర్నమెంట్ శివసాగర్ కంప్లీట్ చేసింది. ఇక్కడ కంప్లీట్ చేసినప్పటి నుంచి మాకు ఇదే ఇబ్బంది ఉన్నది. మాకు లేబర్ షార్టేజ్ ఉన్నది. మాకు వాగవతల ఒక రెండు వందల ఎకరాల దాకా ల్యాండ్లు ఉన్నాయి. మాకు చాలా ఇబ్బంది ఉన్నది. మా పశువులకు పోనీకి రానికే, పాలు తీసుకురానికి కూడా ఇబ్బంది ఉన్నది. ఒక నాలుగైదు గంటలకు లేచి వాళ్ళ ఈ వాగుల ఈ పడవల మీద పోవాలి. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఒక నీళ్ళు వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు మళ్ళా ఒక పదిహేను కిలోమీటర్లు దూరం పోయి రావాలి అట్లా బ్రిడ్జిల మీదకి వెళ్ళి. దీని గురించి గవర్నమెంట్ ఏమన్నా ఒక బ్రిడ్జ్ లాగా మాకు వంతెన లాగా కట్టిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.